మామవు యస్య క్షయా జిన్వద ఆపోజనాయదా జనః శుద్ధోదక వర్తవేనం పరమ అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష విధానేన ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార కురు ఘంటానాదం కృత్వా దేవతాః పానలాంఛనం ఘంటానాదం కృత్వా శ్రీసాధనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ఆవాహ నిత్యపుష్టాం కరీషిణీం ఐశ్వరికం సర్వభూతానాం సర్వకామాంతరీం విద్యాలక్ష్మీ నమస్తే. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం
నేను మామూలు గ్రూప్లో పెట్టుకున్నాను, తీసుకుంటాను.
జగదీశ్వరి కన్యాకుమారి చ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. శ్రీ పార్వతీదేవాభ్యాం నమః.
తీసుకోండి, హారతి తీసుకోండి.
అందరికీ నమస్కారం. ఎగువపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా శ్రీ చౌడేశ్వరి మాత జన్మదిన శుభాకాంక్షలు. కడప జిల్లా వల్లూరు మండలం పెండ్లిమర్రి మండలం ఎగువపల్లి గ్రామంలో శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఐదవ వార్షికోత్సవం శుభ సందర్భంగా, ముఖ్యంగా ఈరోజు ఆషాఢ అమావాస్య, ఆ సందర్భంగా అమ్మవారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఏడాది ఎగువపల్లి గ్రామంలో విశ్వనాథ్ అన్న గారి ఆధ్వర్యంలో మరియు ఎగువపల్లి గ్రామ పెద్దల ఆధ్వర్యంలో అమ్మవారి యొక్క వార్షికోత్సవం చాలా అంగరంగ వైభవంగా ప్రతి ఏడాది మేము నిర్వహిస్తూ వస్తున్నాం. దాని తదనంతరం అన్నదాన కార్యక్రమం మరియు కోలాట కార్యక్రమాలు ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి ఆషాఢ అమావాస్య రోజు అమ్మవారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని జరిగే ఈ కార్యక్రమంలో అనేక మంది స్త్రీమూర్తులందరూ పాల్గొంటారు. ఇక్కడ ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క ఆలయంలో పూజలు నిర్వహించడం ద్వారా సౌమంగళ్యతత్వం, వివాహం కాని కన్యలకి వివాహ ప్రాప్తి, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తిని అమ్మవారు ప్రసాదిస్తూ వస్తుంది. ఇలా ప్రతి ఏడాది క్రమక్రమంగా మేము ఈ ఆలయాన్ని, ఈ ఉత్సవాన్ని పెంచుకుంటూ వెళ్తున్నారు విశ్వనాథ గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా మళ్ళీ కూడా ఇక్కడ గుడి నిర్మాణాన్ని కూడా కొంచెం పెంచదలిచారు. అందుకే ఈ మంటపాన్ని అనేది కూడా ఏర్పాటు చేశారు. ఇంకా ఇది పూర్తి అయితే అవ్వలేదు, మొదలుపెట్టారు. ఇలా ప్రతి ఏడాది ఒక మంచి కార్యక్రమంతో ఈ ఎగువపల్లి గ్రామంలో విశ్వనాథ గారి విశ్వనాథ రెడ్డి గారి ఆధ్వర్యం మరియు ఎగువపల్లి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా ప్రతి ఏడాది పూర్తి చేసుకుంటూ ఉన్నారు. నమస్తే.
అమావాస్య రోజు మా గ్రామంలో చౌడేశ్వరి దేవి పుట్టినరోజుగా భావించి ఇక్కడ ఈ ఉత్సవం అనేది జరుపుకుంటూ వస్తున్నాము. ఇప్పటికీ ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. పూర్వీకులు కూడా మామూలుగా ప్రతిరోజు గుడిలో కూర్చొని భజన చేసేవారు అప్పుడు ఆ కాలంలో. తర్వాత దీనిని రాను రాను అభివృద్ధి చేసుకుంటూ ఈ ఉత్సవం అనేది జరుపుతూ గ్రామ గ్రామస్తుల తరఫున గ్రామంలో అందరూ కలిసి మెలిసి సంతోషంగా ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఇది ఇక్కడ మామూలుగా ఎవరు ఏం కోరిక కోరుకున్నా మనస్ఫూర్తిగా వారికి తక్షణమే అమలవుతుంది. కాబట్టి ఈ అమ్మవారి మీద ఎక్కువ అందరికీ నమ్మకం అనేది కుదిరింది. మాకైతే పంటలు బాగా కూడా పండుతున్నాయి ఈ అమ్మవారిని నమ్ముకునే. మాకు సకాలంలో వర్షాలు కురిసి మాకు పంటలు కూడా సక్రమంగా కురుస్తున్నాయి. కాబట్టి అమ్మ గ్రామ దేవతను అందరూ పూజించుకుంటూ సంవత్సరము దీని ఉత్సవంను అభివృద్ధి చేస్తూ ఎక్కువగా పెంచుకుంటూ పోతూ చేసుకుంటూ వస్తున్నాం సార్. జై హింద్.